బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. విద్యార్థులకు సంబంధించిన syllabus అయితే మారిందనమాట. syllabus అయితే మార్చడం అయితే జరిగింది, మీరు చూసుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి విద్యా సంవత్సరానికి syllabus అయితే మారింది. టెక్స్ట్ బుక్లు మారిపోతున్నాయి అనమాట. మూడు ఆరు తరగతుల syllabus మారనుంది. Central Board of Secondary Education వెల్లడించింది. ఈ రెండు తరగతులకు మినహా మిగిలిన వాటికి మారబోదని స్పష్టం చేసింది. ఈ విషయాన్ని తన అనుబంధ పాఠశాలకు సిబిఎస్ఈ తెలిపింది. మూడు ఆరు తరగతుల కొత్త సిలబస్తో పాటు పాఠ్యపుస్తకాలను త్వరలో విడుదల చేస్తామని కూడా సిబిఎస్ఈ విద్యా పరిశోధన శిక్షణ జాతీయ మండలి అయితే కూడా తెలియజేసింది అనమాట. పాఠశాలన్నీ కూడా కొత్త సిలబస్ను అనుసరించాలని సిబిఎస్ఈ డైరెక్టర్ జోసెఫ్ ఎమాన్యుయల్ అయితే సూచించారు. ఆరవ తరగతి విద్యార్థులకు అదనంగా బ్రిడ్జ్ కోర్సు ఉంటుందని, మూడవ తరగతికి కుదించిన విధి విధానాలు ఎన్సీఈఆర్టీ విడుదల చేసిందని, కొత్త విద్యా విధానానికి అనుగుణంగా పాఠశాల అధిపతులకు, ఉపాధ్యాయులకు సామర్థ్య నిర్వహణ శిక్షణ కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి syllabus అయితే మారిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.